హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడివేడిగా రసం చేసుకొని ఈ క్లైమేట్కి ఇలా చికెన్ ఫ్రై చేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో కదా. చాలా ఈజీగా క్విక్గా అయిపోయే కర్రీ ఎలా చేసుకోవాలో చూసేసుకుందామా. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు. ఉల్లిపాయలు ఇలా చీరికల్లాగా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం దోరగా వేగేదాకా వేయించుకుందాం. చాలా ఈజీ అండి. నేనైతే ఈ కర్రీకి లేజీ చికెన్ కర్రీ అని పేరు పెడతాను. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాయి కదా, ఇంకొక 2 నిమిషాలు వేయించుకొని ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొక 2 నిమిషాలు వేయించుకుందాం. ఇలాంటి కర్రీస్ చేసుకునేటప్పుడు రసం కానీ సాంబార్ కానీ అయితే చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ చికెన్ని వాష్ చేసేసి చికెన్ కూడా ఆనియన్స్లో వేసి వాటర్ అనేది పోయకుండా మొత్తం ఆయిల్లోనే చికెన్ మొత్తం ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ముక్క టేస్టీగా రెడీ అయ్యేదాకా వేయించేసుకుందాం. చూడండి, వాటర్ అంతా రిలీజ్ అయ్యి చికెన్ ఉడుకుతుంది కదా. ఒక్కసారి మొత్తాన్ని కలిపేసేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గపెట్టేసుకుందాం. చక్కగా వేగి చూసారా, ఆయిల్ అంతా కూడా పీల్చేసుకుంది కర్రీ. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారం వేసి ఇంకొకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. చాలా ఈజీ అండి. ఇలాంటి చికెన్ కర్రీస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. నాకెందుకో చాలా ఈజీగా చేసుకునే కర్రీసే ఇష్టపడతాను. ఎక్కువ టైం టేకింగ్ అంటే కనుక కొంచెం కష్టం కదా మనకి. చూడండి, పర్ఫెక్ట్గా మొత్తం వేగిపోయినాయి. ముక్క చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో మనం ఒక గుప్పెడు కొత్తిమీరని వేసేసుకొని కలిపేసుకొని ఇక అంతే అండి, కమ్మని చికెన్ కర్రీ అయిపోయింది. చూడండి, చూస్తూ చూస్తూ మీతో మాట్లాడితే ఎంత ఈజీగా కర్రీ అయిపోయిందో. ఈ ముక్కలు వేసుకొని ఆ ఆయిల్ ఆనియన్ గ్రేవీ కలుపుకొని తింటూ ఉంటే ఎంత కమ్మగా ఉంటుందో అసలు. Please subscribe.